హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చాలా టేస్టీగా నేతి ఆలూ పరోటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ నేతి ఆలూ పరోటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇందులో పొట్టు తీసుకున్న బంగాళాదుంపలను ఒక మూడు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఈ బంగాళాదుంపలను నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఈ బంగాళాదుంపలను మరొక బౌల్లో తీసుకుందాం. అన్నిటినీ ఈ విధంగా బౌల్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ బంగాళాదుంపలను మనం ఈ విధంగా నీట్గా తురుముకోవాలండి. మనం అన్ని బంగాళాదుంపలను కూడా ఇదే విధంగా తురుముకుందాం. ఇప్పుడు తురుముకున్న ఈ బంగాళాదుంప తురుమును మరొకసారి మనం నీట్గా వాష్ చేసుకోవాలండి. దీనికోసం ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ బంగాళాదుంప తురుము మొత్తాన్ని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఈ తురుము మొత్తాన్ని ఈ విధంగా తీసుకొని ఇలా కొంచెము అలా పిండి ఈ తురుముని మరొక బౌల్లో తీసుకోవాలి. ఈ బంగాళాదుంప తురుము మొత్తాన్ని ఈ బౌల్లో తీసుకున్న తర్వాత చూసారు కదా, మనకు ఈ తురుము అనేది ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత మరొక కప్పు క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇందులోకి క్యారెట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అలా వేసుకోవటం వల్ల మనకు ఈ బంగాళాదుంప పరోటా అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు టమాటా వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను వామాకులు ఉంటాయి కదండి, అవి ఒక 4 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ వామాకులు మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదా, అందుకని చెప్పేసి నేను ఒక 4 ఆకులు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. వీటి ఫ్లేవరు ఈ పరోటాలో చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు కొత్తిమీర తీసుకున్నానండి. తర్వాత కొంచెం పుదీనా వేసుకున్నాను. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు సుజీ రవ్వ వేసుకోవాలి. మనం రవ్వ వేసుకున్నాం కదండి కప్పు, అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి వేసుకోవాలి.
తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇంకా ఫైనల్గా సాల్ట్ వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం సరిపోతుందండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. ఇలా వాటర్ వేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, 15 నిమిషాల తర్వాత మనకు ఈ బంగాళదుంప తురుము, క్యారెట్ తురుము, ఈ మసాలాలన్నీ బాగా పట్టి మనకు ఈ మిశ్రమం అనేది చాలా సాఫ్ట్గా రెడీ అయ్యింది. ఇప్పుడు ఇది aloo paratha ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా వేసుకోవాలి. మరి వెడల్పుగా వేసుకోవద్దండి, ఇలా మీడియం సైజు అట్టులాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఇది లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. హైలో పెట్టి కుక్ చేశారంటే పై వైపు ఏమో బాగా కుక్ అవుతుంది కానీ లోపల సరిగా ఉడకదండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం, మనకు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. మనకు ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది, అందుకని మనం సెకండ్ వైపుకు టర్న్ చేసుకుందాం. ఈ సెకండ్ వైపు కూడా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి. చూసారు కదా, మనకు ఈ నేతి aloo paratha అనేది బాగా కుక్ అయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మరొక పరాటా ఎలా వేసుకోవాలో చూద్దాం. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పరాటా మనకు రెడీ అవటానికి 10 నిమిషాల పాటు పడుతుందండి. చూసారు కదా, మనకు సెకండ్ పరోటా కూడా రెడీ అయిపోయింది. దీన్ని సెకండ్ వైపుకు టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని ప్లేట్లో తీసేసుకుందాం. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకైతే దీని టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా పరోటాలాగా చేసేసుకున్నామండి. చూసారు కదండి, మనకు ఈ aloo paratha ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.